ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల ప్రభావంతో చెరువులు, వాగులు, వంకలు పరవళ్లు తొక్కుతున్నాయి. ముఖ్యంగా రాయచోటి మండలం సిబ్యాల గ్రామంలో దాదాపుగా అన్ని చెరువులు నిండిపోవడంతో ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాయచోటి మార్కెట్ కమిటీ చైర్మన్ అనుంపల్లి రాంప్రసాద్ రెడ్డి స్వయంగా గ్రామ రైతులతో కలిసి అనుంపల్లి చెరువులో జలహారతి కార్యక్రమం నిర్వహించారు. స్థానికులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ సీజన్లో మంచి పంటల దిశగా భగవంతుడిని ప్రార్థించారు. అనుంపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో కురుస్తున్న ఈ భారీ వర్షాల వలన అన్ని చోట్లా చెరువులు, వాగులు, వంకలు జలకళ సంతరించుకున్నాయి. చాలా ఏళ్ల తర్వాత ఇలా పుష్కలంగా నీరు నిండిన దృశ్యం చూడడం ఆనందంగా ఉంది. ఈ నీటి ఆధారంగా రైతులు పంటలు వేసుకుని మంచి దిగుబడి సాధిస్తారని ఆశిస్తున్నాం. స్థానిక రైతులు కూడా ఆనందం వ్యక్తం చేస్తూ, గతంలో ఎండలు మాపై కరాళ నృత్యం చేసినా ఈసారి మేఘాల వర్షం రైతు జీవితాలకు కొత్త ఊపిరిపోసింది అంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి అన్నమయ్య జిల్లాలో కురుస్తున్న ఈ వర్షాలు చెరువులు, వంకలు నింపడమే కాకుండా రైతు బతుకులకు బంగారు వెలుగులు నింపుతున్నాయి.
Video on.
Photo అదే.
हाँ, वीडियो आता।